హాయ్ హలో అండి, అందరిలో ఉన్నారు? Good morning, I love you, wish very happy. కానీ ఇక చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గ్రీన్ అనమాట. పాంపాం వెరైటీ, జైంట్ వెరైటీ ఇవన్నీ కూడా మనకి ఒక ఉదయ్ రాజ్ అన్న ఛానల్, ఉదయ్ రాజ్ అన్న మీ అందరికీ సుపరిచితులే కదా, అన్న పంపించారనమాట. ఎలా పంపించారు ఏంటి, కార్గో నుంచి ఆర్డర్ ప్లేస్ చేస్తే మాకు పంపించట్లేదు కదా అనుకుంటున్నారా? అవునండి, మేము ఒక one week ten days before అన్న దగ్గర పక్కకు పెట్టండి, మేము వచ్చి తీసుకుంటాం మా పర్సన్ అని చెప్పి బుక్ చేసుకున్నాం అనమాట. సో అన్న పాపం మోస్ట్ రిక్వెస్టెడ్గా మన కోసం కొంచెం ప్రైస్ కూడా తగ్గించి చక్కగా హెల్తీ ప్లాంట్స్ అయితే పంపించారు, తీసి పక్కన పెట్టేశారు. The most requested Madhavi అమ్మ మార్టూర్ అనమాట. తను లాస్ట్ టైం తన కోసం ఇది నేను కొంచెం తెప్పించడం జరిగింది. మోస్ట్ రిక్వెస్టెడ్గా last time five hundred pink పాంపాం వెరైటీలో త్రీ షేడ్స్ కలిపి ఒక పార్ట్లో ఉన్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉండింది. అప్పటి నుంచి అడుగుతున్నారు, అమ్మ ఎలా అయినా మీరు నాకు తెప్పించి ఇవ్వాలి, మోస్ట్ రిక్వెస్టెడ్, నాకు నెక్స్ట్ సీజన్కి మోర్ కలర్స్ గెయిన్ చేసుకోవాలి అన్నారు. లాస్ట్ టైం కుదరలేదు, అన్న అడిగితే కార్గోకి ఇవ్వడం పంపించడం కుదరదండి, వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, పాడైపోతాయి అంటున్నారు అనేసి. సో ఈసారి ఎక్కడా మిస్ అవ్వకుండా మాధవి అమ్మ మోస్ట్ రిక్వెస్టెడ్ మేరకు మా మా రిలేటివ్స్ అక్కడ మార్కాపురంలో ఉన్నారనమాట. సో అన్న తీసి పక్కన పెట్టిన తర్వాత నెక్స్ట్ డే వెళ్ళి అక్కడ చూసుకుని పే చేసిన తర్వాత తను మా రిలేటివ్స్ బస్లో కార్గోలో నీట్గా ప్యాక్ చేసి ఎక్కడ కూడా జరగకుండా పాడవకుండా కింద పడిపోకుండా ఆ ప్యాకింగ్ ప్రాసెస్ అనేది నీట్గా డ్రైవర్ తెలిసిన వాళ్ళు కావడంతో సేఫ్గా కింద బస్లో అండర్ గ్రౌండ్ షెటార్లో సెలార్లో పెట్టేసేసి నీట్గా ప్యాక్ చేశారనమాట. సో ఇక్కడ మేము ఒంగోలులో పిక్ చేసుకున్నాము. సో ఎలాంటి డ్యామేజ్ కానీ ఇబ్బంది కానీ జరగలేదు, సేఫ్గా వచ్చేసాయన్నమాట. సో ఈ కలెక్షన్ అంతా కూడా కంప్లీట్లీ డిఫరెంట్. ఈ పాంపాం వెరైటీ, జైంట్ వెరైటీ అనేది మనకి ఇక్కడ రేర్ కలెక్షన్ అనమాట. రెగ్యులర్గా మనం ఒక కొన్ని కలర్స్ మాత్రమే చూస్తూ ఉంటాము. ఎస్పెషల్లీ ఈ వెరైటీస్ అన్నీ కూడా ఒక పూణే, వెస్ట్ బెంగాల్, కోల్కతా ఇవన్నీ అటు సైడ్ నుంచి ఉండే కలెక్షన్ అనమాట. సో అందుకే కొంచెం ప్రైసివ్గా కూడా ఉంటుంది. కాకపోతే చాలా హెల్తీగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా ఇలా పింక్ అనమాట. తీసుకురాగానే నేను షార్ట్స్ స్క్రీన్ షాట్ చేశాను, తీసుకున్నాను కానీ షూట్ చేసాను కానీ లాంగ్ తీసుకోలేకపోయాను. నిన్న వీడియోతో పాటు ఇది కూడా చేశాను, కొంచెం వడిలినట్టుంది. ఎనీవే ప్రాబ్లం లేదు, ఎందుకంటే డిఫరెంట్ కలరు. సో దీన్ని ప్రూన్ చేసుకుని మదర్ ప్లాంట్గా గ్రో చేసి నెక్స్ట్ సీజన్ కోసం మనం తెప్పించాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయా బడ్స్ వస్తాయా దానికోసం అయితే కాదు, పిలకలు ఇంకా మదర్ ప్లాంట్ నుంచి ఎక్కువ బ్రాంచెస్ గెయిన్ చేసుకోవడం ముఖ్య ఉద్దేశం కాబట్టి సో ఇలా తెప్పించడం జరిగింది. ప్రతి ఒక్క మదర్ ప్లాంట్ నుంచి ఒక ప్రతి పార్ట్లో కూడా చూసారు కదా, సిక్స్ సిక్స్ ఇంచెస్ పార్ట్ యాక్చువల్గా ఈ దీంట్లో ఒకటి ఫోర్ ఫోర్ ప్లాంట్స్ అయితే పెట్టారు. ఈచ్ ప్లాంట్కి కూడా ఒకటి రెండు పూల కంటే ఎక్కువ ఉంచలేదు వాళ్ళు, ఎందుకు అంటే ఆ ప్లాంట్ కెపాసిటీ అనేది ఆ బరువుకి తట్టుకోలేదు. అంటే ఇట్లా పక్కకి ఒరిగిపోతుంది. సో ఒకటే ఉంచారు. రిమైనింగ్ బడ్స్ వచ్చినా కూడా తుంచేసినట్టు వచ్చేసరికి నాకు క్లియర్గా అనిపించింది. అంటే అంత స్టామినా సరిపోదనమాట. పాటించి పార్ట్ సైజ్ తక్కువ, సో ఆ ఫ్లవరే బరువుగా ఉంటుంది కొంచెం. సో అనమాట ఆ పెటల్స్ కానీ ఆ ఫ్లవరింగ్ కానీ చాలా థిక్గా, ఫ్లవరింగ్ సీజ్ ఫ్లవరింగ్ ఫుల్గా వచ్చింది, విజిబుల్ అయిన తర్వాత హార్డ్లీ టూ త్రీ మంత్స్ వరకు ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది జరగదు. సో అంత మంచి బ్యూటిఫుల్ పాంపాం వెరైటీ, జైంట్ వెరైటీ collection అనమాట. సో అదనమాట విషయం. అందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ సీజన్కి మనం కూడా ఇది కొంచెం ప్రైస్వే అనిపించింది. ఈచ్ టూ హండ్రెడ్ తీసుకున్నారు అన్న. Five colours thousand rupees pay చేసి మనమైతే ఇక్కడ తీసుకొచ్చుకోవడం జరిగింది. మంచి హెల్దీ ప్లాంట్సే ఇచ్చారు. కాకపోతే అక్కడి నుంచి ఇక్కడికి మనకి మన ప్లేసెస్కి రావడం అంటే కొరియర్ అంటే బస్సెస్లోనే కార్గోలోనే అవ్వాలి. ఇది కొంచెం ట్రాన్స్పోర్టేషనే ప్రాబ్లం ఉండింది. లేదంటే అన్న చెప్తూనే ఉంటారు పంపించడానికి ఇబ్బంది లేదు అని. మెయిన్లీ అమ్మ కోసం కొంచెం రిస్కీ అయినా కూడా జాగ్రత్తగా మా రిలేటివ్స్ని పంపించి వాళ్ళతో మళ్ళీ తీసుకొచ్చి అక్కడి నుంచి ప్యాక్ చేసి నీట్గా నా దగ్గరికి సేఫ్. తను మళ్ళీ Dhalia కూడా ఆర్డర్ చేసుకున్నారు అమ్మ. Dhalia కూడా సేమ్ లైక్ ఇలాగే నేను గ్రో చేసి పాలీ బ్యాగ్లో పెట్టి తనకి చేర్చాలి. మోస్ట్ రిక్వెస్టెడ్, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో తన కోసం Dhalia ఈ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నింటి కూడా కొంచెం గ్రో చేసి తనకి మళ్ళీ నేను సేఫ్గా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి ఇవ్వాలి. Thank you so much.